యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను హృదయపూర్వకంగా. అంతే స్టేజ్ మీద ఉన్న దైవ సేవకులందరికీ నాకు హృదయపూర్వకంగా వందనాలు. బిషప్లు గారికి కూడా వందనాలు. ఆ, నేను చెప్పే మాట ఏంటిదంటే, ఏదెను తోటలో ఆశీర్వదించిన దేవుడు ఈ భూమి మీద కూడా మనల్ని దీవించాడు. అక్కడ నుంచి వచ్చినది ఇక్కడ కూడా ఉన్నాము. అక్కడ చేసిన పని ఇక్కడ కూడా చేస్తున్నాము. అక్కడ కంటే ఇక్కడ గొప్ప పని చేస్తున్నాము. కనుక సేవకుల వివాహము దినమున నిజంగా వారికి ఆ, ప్రత్యేకంగా అన్నగారు వందనాలు. మరి అన్నగారు కనబడతలేరు, మరి మరి రాలేదా ఏంది? హల్లెలూయా. మరి ఆ ఇద్దరు నిజంగా ఈరోజు ఇద్దరు దైవ సేవకుల వివాహము ఆ, మరి చ- ఆ, వివాహం చేసుకున్న మరి మ్యారేజ్ డే అంటే అది మామూలు కాదు. మరి అన్నగారు కనబడతలేరు. అయినప్పటికీ వారిద్దరి కొరకు మేము ఆ, చాలా సంతోషంగా హృదయపూర్వకంగా ఆ, వరంగల్ నుంచి ఎంతో వారిని దీవించాలనుకున్నాము. మరి ఇక్కడ ఒక అన్నగారు ఒక్కరే కనబడుతున్నారు. వారి కుటుంబముని వందనాలు. మరి ఆ, ఓకే అన్నగారు, ఓకే ప్ర- ఆ, ఇది నిజంగా దేవుడు గొప్ప కార్యము చేసిన దినము. నిజంగా నేను ఎక్కువ చెప్పను, కానీ ఈ భూమి మీద ఉన్నంత దినమున అమ్మగారు లేకుండా అయ్యగారు పనిచేయలేరు. అందుకే బైబిల్లో ఆది కాండము రెండవ అధ్యాయం పన్నెండవ పద్దెనిమిదవ వచనంలో ఉన్న నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఎందుకో మరి మంచిది కాదట. అది ఊహించుకుంటే అది వెరైటీగా అయిపోతుంది. ఎందుకంటే మామూలు విషయం కాదు అది. దేవుడు నిజంగా చెప్పిన మాటను గుర్తు చేసుకుంటే అది విచిత్రమైన మాట. అలాగే అమ్మగారు కూడా ఉండదు, మరి అయ్యగారు కూడా ఉండరు, అమ్మగారు కూడా ఉండరు. ఎందుకు ఉండరు అంటే దేవుని ప్రణాళిక, దేవుని అది రహస్యమైన మర్మం అది. కాబట్టి ఈ భూమి మీద అలాగే ఉంటూ అనేకమైన ఆత్మలను, అనేకమైన కుటుంబాలను దేవుని వైపు తిప్పుతూ ఆ దేవుని రాజ్యానికి నడిపించాలని కోరుతూ మరి దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించడం. ముఖ్యంగా వివాహము ఆ మరి దినమున ఈరోజు సంతోషపరుస్తున్న మరి అయ్యగారు కూడా నాకు హృదయపూర్వక వందనాలు చెల్లించి ముగించుకున్నాను. Thank you. God bless you.